ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. ఇవాళ మన వీడియోలో గురు మహర్దశ, అదేవిధంగా గురు మహర్దశలో వచ్చేటటువంటి అంతర్దశల్లో ఏమైనా దోషాలు ఉన్నట్లయితే వాటి నివారణార్థము పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పినటువంటి రామాయణంలో ఏ ఘట్టాలని పారాయణం చేయాలో తెలుసుకుందాం. గురు మహర్దశలో ఎవరికైనా దోషాలు ఉన్నట్లయితే వారు సుందరకాండలోని ప్రథమ సర్గని పారాయణం చేస్తే అంతా శుభమే కలుగుతుంది. గురు మహర్దశలో గురు అంతర్దశలో ఎవరికైనా దోషం ఉన్నట్లయితే అరణ్యకాండలో ఉన్నటువంటి 5వ సర్గని పారాయణం చేయాలి. అదేవిధంగా శని అంతర్దశలో ఎవరికైనా దోషం ఉన్నట్లయితే అయోధ్యకాండంలో ఉన్నటువంటి 16వ సర్గని పారాయణం చేయాలి. అదేవిధంగా బుధ అంతర్దశలో ఎవరికైనా దోషం ఉన్నట్లయితే బాలకాండలో ఉన్నటువంటి 15, 16 సర్గల్ని పారాయణం చేయాలి. కేతు యొక్క అంతర్దశలో ఎవరికైనా దోషం ఉన్నట్లయితే సుందరకాండలో ఉన్నటువంటి 61, 62 సర్గల్ని పారాయణం చేయాలి. అదేవిధంగా శుక్ర అంతర్దశలో ఎవరికైనా దోషాలు ఉన్నట్లయితే బాలకాండలోని చివరి సర్గని పారాయణం చేయాలి. అలాగే రవి అంతర్దశలో ఎవరికైనా దోషాలు ఉన్నట్లయితే కిష్కింద కాండలోని 20, 21, 22, 23 సర్గల్ని పారాయణం చేయాలి. అదేవిధంగా కుజ అంతర్దశలో ఎవరికైనా దోషాలు ఉన్నట్లయితే బాలకాండలోని 5వ సర్గని పారాయణం చేయాలి. అదేవిధంగా రాహు అంతర్దశలో ఎవరికైనా దోషాలు ఉన్నట్లయితే అరణ్యకాండలోని 74వ సర్గని పారాయణం చేయాలి. మరి తదనంతర విశేషాలని, తదనంతర మహర్దశల యొక్క దోష నివారణల్ని మనం తర్వాత వీడియోల్లో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి.